అందరికీ నమస్కారం. ఈరోజు మనం డిస్కస్ చేసుకుంటున్న టాపిక్ పేరు మనిషిని మోసం చేసేది ఎవరు? మనిషిని అంటే మిమ్మల్ని, మమ్మల్ని అందరినీ మోసం చేస్తుంది ఎవరు? సాధారణంగా మనం వింటుంటాం ఏంటంటే, వాడు నన్ను మోసం చేశారు, వీడు నన్ను మోసం చేశారు, నేను అమాయకుడినయ్యాను అనేది మనం అనుకుంటూ ఉంటాం. కానీ వాస్తవానికి వారు కానీ వీరు కానీ ఎవరు మనల్ని మోసం చేయరండి. మనల్ని మోసం చేసేది మన ఊహే. మన ఊహలో మనం ఎదుటివారు ఇలా ఉంటారు అని అనుకుంటాం, కానీ వాస్తవానికి అలా ఉండరు. సో నీ ఊహ, ఎదుటివారి మీద ఉన్న నీ ఊహ రాంగ్. ఈ రాంగ్ వల్ల ఏమవుతుందంటే నీ మనసులో కొన్ని ఎక్స్పెక్టేషన్స్, అంటే ఈ ఊహ వల్ల నీ మనసులో కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెరిగి, ఈ ఎక్స్పెక్టేషన్స్ ఎదుటివాడు కనుక మ్యాచ్ కాకపోతే నీకు వచ్చే రియాక్షన్ ఏంటంటే, నీ ఊహ తప్పనుకోకుండా ఎదుటివాడు నన్ను మోసం చేశాడు అనుకుంటాం. అందుకనే ఏంటంటే ఫస్ట్ అసలు మన ఊహ రాగానే ఎదుటివారిని మనం నమ్ముతున్నాము, లేకపోతే ఇంకో సందర్భంలో ఇలా జరుగుతుంది అనుకుంటున్నాము. ప్రతి సందర్భాన్ని మనం కూర్చొని రివ్యూ చేసుకోవాలంటే దీన్నే కొద్దిగా లోతుగా ఆలోచించి మనము మనసు ప్రశాంతంగా మాట్లాడుకున్నట్టు, ఎందుకంటే ఇలా ఎందుకు ఇట్లా నేను నమ్ముతున్నాను, ఇలా డబ్బులు ఇస్తున్నాను, లేకపోతే ఇలా ర్యాంక్ వస్తుంది అనుకుంటున్నాను, ఇలా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నాను అనుకున్నప్పుడు అసలు నిజంగా అవుతుందా లేదా, ఈ ఊహ ఎంత మటుకు కరెక్టు అంటే అన్ని సందర్భాల్లో ఊహ తప్పు చేస్తుందని కాదు, కొన్ని సందర్భాల్లోనే ఊహ మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం నడుచుకుంటుంది. ఇంకొన్ని సందర్భాల్లో మటుకు మీ ఊహ మిమ్మల్ని ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది. కాకపోతే ఈసారి, అందుకని ఈసారి నుంచి మీరు ఊహగా ఆలోచించేటప్పుడు జాగ్రత్తగా ఉండమని వేడుకుంటూ thank you for listening.